హాయ్, నమస్తే. అందరూ బాగున్నారా? నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నాను. మీకు ఈ పాటికి అర్థం అయ్యి ఉంటుంది కదా. ఇది ఒక ట్రాక్టర్ పశువుల పెంట వేయించుకున్నామండి. అది మొక్కలకి మనం ఎలా ఇస్తాము, ఎప్పుడెప్పుడు ఇస్తున్నాను అన్నది డీటెయిల్డ్గా చెప్తాను. మీరు Radha Krishna Brundhavanam నుండి వచ్చిన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. ఒక ట్రాక్టరు పశువుల పెంట తెప్పించుకున్నానండి. పశువుల పెంట మాకు ఇక్కడ ఫ్రీగానే ఎదురుగుండా ఆవు గేదెలు ఉన్నాయి, వాళ్ళు ఇస్తారు. ఇది కూడా ఒక 1.5 year 2 years క్రితం నుండి మాగిన పశువుల పెంటను తీసుకొచ్చాం. ఒక ట్రాక్టర్కి మన దగ్గర 900 రూపీస్ తీసుకున్నారు ఇక్కడ తెచ్చి పోయడానికి. దానిలో ఏం చేశానంటే పశువుల పెంటలో ఫస్ట్ ఆ ట్రాక్టర్ దానికి 25 కేజీలు వేపపిండి కలిపానండి. వేపపిండి ఎందుకు అనుకున్నారు? వేపపిండి కలపడం వల్ల వేరుల్లోని ఏమీ పురుగులు రాకుండా ఉంటుంది. పశువులు ఎరువు కదా, అందుకని పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసమని వేపపిండి కలిపాను. అలాగే ట్రైకోడర్మా వెరిడి కూడా 1 కేజీ కలిపాను. అంతా బాగా కింద మీద కలిపించేసి దాన్ని ఏం చేసామంటే ఇలాగా పైకి మేడ మీదకి తెచ్చుకొని మా శ్రీను చేత ఇలా చేయించానండి. ప్రతి మొక్కకి కూడా ఒక దోసెడు దోసెడు మొక్క సైజుని బట్టి వేస్తాం మనం. బాగా చిన్నదైతే ఒక పిడికిడు వేస్తే సరిపోతుంది. పెద్ద మొక్కలైతే 2 దోసెళ్ళు వేస్తాం, లేదంటే బాగా మీడియంగా ఉంటే ఒక దోసెడు వేస్తాం. ఇలాగ ఇది ఎప్పుడెప్పుడు వేస్తానని మీకు రావచ్చు డౌట్. ఇంచుమించు డిసెంబర్ జనవరి నెలలో ఒకసారి ఇస్తానండి. మళ్ళీ జూన్ జూలై నెలలో ఒకసారి ఇస్తాను. ప్రతి 6 నెలలకు ఒకసారి. మధ్య మధ్యలో ఈ లిక్విడ్లన్నీ ఇస్తాను. ఈ పశువులు మాగిన పశువుల పెంట లేకపోతే మాగిన మేకల పెంట కూడా వేస్తాను. ఈసారి నాకు మేకల పెంట దొరకలేదు కాబట్టి పశువుల పెంట వేసుకుంటున్నాను. మేకల పెంటని కూడా నేనేంటంటే ఒక 6 నెలలు పాటు నిలవ ఉంచుకుంటానండి. అలాగా వెంటనే వేయను. ఈ పశువుల పెంటను మాత్రం మనం అక్కడే నిలవ ఉన్నది తీసుకొచ్చి వేసుకుంటున్నాం. ఇలాగ ఈ పై మేడ మీద టెర్రస్లోని ఆకు, ఇది ఒక్క మొక్కకని కాదండి, పైనుండి కింద వరకు ఆకుకూరలకి కాయగూరలకి అన్నిటికీ కూడా పశువుల పెంట చాలా బాగా పనిచేస్తుంది. ఇది వేసామంటే ఇప్పుడు మనం ఇంచుమించు ఒక నెల రోజుల వరకు ఏమి ఇంకా పెట్టక్కర్లే, వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోద్ది. వేసిన తర్వాత మొత్తం కింద నుండి పై వరకు తిరగొట్టి తవ్వాలి. అది రేపు చేస్తాం. ఈరోజు మాత్రం ఇలా పశువుల పెంట అన్ని కుండీలకి వేసుకుంటున్నాం. దీని మీద ఏంటంటే రేపు తవ్వి ఒకరోజు ఆరిన తర్వాత వాటర్ ఇస్తాం. వాటర్ ఇస్తే ఏమవుతుంది, పాత మట్టిలోకి ఇదంతా మిక్స్ అయిపోతుంది. జూన్ జూలైలో వేసేటప్పుడు ఏం చేస్తామంటే పైన కొంత మట్టి తీసేసి మొక్కల్లోని. మళ్ళీ దీనిలో కూడా కొంచెం మట్టి కలిపి అప్పుడు ఇస్తామన్నమాట. ఇప్పుడు మాత్రం ఈ నెలలో ఇచ్చేది డైరెక్ట్గా పశువుల పెంట ఒక్కటే ఇస్తాం. పురుగు పట్టకుండా వేపపిండి కలుపుతున్నాను. అదండి మా మొక్కలకి మేము చేసే సారవంతమైన ఎరువు. ఎన్ని మనం లిక్విడ్లు ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే అప్పుడప్పుడు ఇలాంటిది ఇస్తుంటే మొక్కలు ఇంకా సారవంతంగా ఉంటాయి. ఇలాగే వెర్మీ కంపోస్ట్ పశువుల పెంట దొరకని వాళ్ళు ఎవరైనా సరే వెర్మీ కంపోస్ట్ని కూడా వాడుకోవచ్చు. కిచెన్ వేస్ట్ని కానీ వెర్మీ కంపోస్ట్ని కూడా వాడుకోవచ్చు. అందరికీ పశువుల పెంట టౌన్లో దొరకపోవచ్చు కదా, దొరకని వాళ్ళు ప్రతి 6 మంత్స్కి వెర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఇచ్చి మిగతా టైముల్లోని అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్, బోన్ మిల్లు, లేకపోతే ఫిష్ ఎమినో యాసిడ్, జీవామృతం, ఘనజీవామృతం ఇలా ఏదో ఒకటి మార్చి మార్చి ఇవ్వచ్చు. ఇది మా మొక్కల రహస్యం. ఇప్పుడు ఇచ్చాం కదండి, మళ్ళీ ఫిబ్రవరి మనం కూరగాయలు వేసుకునేసరికి మంచి బాగా తయారవుతాయి. పైన టెర్రస్ మీద అయిపోయింది, ఇప్పుడు నేల మీద ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ కూడా అన్నిటికీ ఈక్వలే, ఇంకా దీనికి ఎలాగా అనగా లేదు. నేల మీద అంతా పరిచేసినట్టేసి ఫుల్గా వాటరింగ్ చేస్తాం అన్నమాట. కంపల్సరిగా చెద పురుగులు రాకుండా ఉండాలి అంటే మాత్రం మనం వేపపిండిని మిక్స్ చేసుకోవాలి. వేపపిండిలో కూడా 2 రకాలు వస్తున్నాయి. బాగా స్మెల్గా ఉండి ఆయిల్ తీయకుండా ఉన్న వేపపిండి అయితే ఒక కాస్టు, ఆయిల్ తీసిన వేపపిండి అయితే ఒక కాస్టు. ఆయిల్ తీయకుండా ఉన్నది ఎక్కువ దొరికితే వాడుకోండి, ఎందుకంటే దానిలో ఆయిల్ కూడా ఉంటే మొక్కకి ఆ వేరు వ్యవస్థకి పెరగడానికి ఆయిల్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆయిల్ ఉన్నది వాడినా ఏం ప్రాబ్లం లేదు. అది మీరందరూ కూడా ఈ నెలలోనే, ఎందుకంటే మనకి కొంచెం ఈ నెల చల్లగా ఉంటుంది కదా, ఫిబ్రవరి మార్చి వచ్చేసరికి ఎండ బాగా పెరిగిపోద్ది, మార్చి కల్లా పెరుగుతుంది. అప్పటికి మనకి ఇది భూమిలోని సెటిల్ అయిపోవాలన్నమాట. సెటిల్ అయిపోతే ఇంకా మనకి వేడి ఉండదు. ఇలా అన్నిటికి వేసిన తర్వాత అన్నీ తిరగొట్టాలండి. రేపు అన్నీ బొరిగితోటి తవ్వింపించి తిరగొట్టిస్తాను. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మా ముగ్గురు మనుషులు పెట్టుకున్నానండి ఈరోజు. మా శ్రీను, ఈ అబ్బాయి శ్రీను, ఇంకొక అతను కూడా వచ్చాడు. ఎందుకంటే ఇది 3 అంతస్తులు అవ్వాలంటే ఒక్క మనిషితో అయ్యే పని కాదు. అలాగని ఎక్కువ డబ్బులని ఆలోచించామంటే మళ్ళీ ఎక్కువ టైం కూడా పట్టేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇంకా 6 మంత్స్ వరకు మనకు పెద్దగా పెట్టుబడి ఏమి ఉండదు. ఎప్పుడైనా అప్పుడప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్స్ ఇస్తే సరిపోతుంది. ఇది వేసిన తర్వాత మొక్కల్లో కూడా చాలా డిఫరెన్స్ వస్తుందండి. బాగా ఎక్కువ గ్రోత్ వచ్చి బాగా కాపు కూడా కాస్తాయి. రేపు మన సమ్మర్కి చాలా ఎక్కువ కూరగాయలని పండించుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలాగా ఉన్నది అన్నది మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you very much. నమస్తే.